kesineninani టీడీపీకి గుడ్ బై చెప్పారు. ఆ బ్లాస్టింగ్ బ్రేక్ న్యూస్ మనం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి kesineninani గుడ్ బై చెప్పేశారు. టీడీపీకి రాజీనామా చేస్తానని ప్రకటించారు నాని. ఫేస్బుక్ వేదికగా వెల్లడించారు కేశినేని. నిన్న ఎగ్జాక్ట్లీ ఇదే టైంకు చూసాం, పార్టీ వ్యవహారాల్లో నన్ను జోక్యం చేసుకోవద్దన్నారు చంద్రబాబు. సో ఎంపీ టికెట్ నాకు ఇవ్వను అని చెప్పారు. సో నేను అధినేత ఆజ్ఞని తూతా తప్పకుండా పాటిస్తానంటూ నిన్ననే ఫేస్బుక్లో ఒక పోస్ట్ చేశారు kesineninani. నిన్నంతా దీని గురించి మాట్లాడుకున్నాం. ఇక ఒకరోజు తిరిగేసరికి ఇక వెంటనే ఆయన భవిష్యత్ కార్యాచరణ ప్రకటించేశారు. టీడీపీకి గుడ్ బై చెప్పారు kesineninani. అది కూడా ఫేస్బుక్ వేదికగానే వెల్లడించారు. నా అవసరం లేదని చంద్రబాబు భావించాక పార్టీలో కొనసాగలేను, త్వరలోనే ఢిల్లీకి వెళ్ళి ఎంపీ పదవికి రాజీనామా చేస్తా, ఆ మరుక్షణమే తెలుగుదేశం పార్టీకి కూడా రాజీనామా చేస్తానంటున్నారు kesineninani. రైట్, ఇక నిన్నటి ఫేస్బుక్ పోస్ట్ చూసిన తర్వాత kesineninani ఏం చేయబోతున్నారు, మరి నెక్స్ట్ ఏం చేస్తారు? ఎందుకంటే ఆయనకు ఎంపీ టికెట్ ఆయనకు కాదు అని టీడీపీ అధిష్టానం చెప్పిన తర్వాత నాని టీడీపీలోనే ఉంటారా, టీడీపీతోనే నడుస్తారా, లేకపోతే కొంతకాలంగా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడుతున్నారని టీడీపీ వాళ్ళు అంటున్నారు కాబట్టి వైసీపీలోకి జాయిన్ అవుతారా, అసలు ఏం చేయబోతున్నారు అన్న ఒక ఉత్కంఠ అయితే నిన్న మార్నింగ్ ఏర్పడింది. సో దీంతో ఇక ఇప్పుడైతే క్లారిటీ వచ్చేసింది, kesineninani తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మరింత సమాచారం అందిస్తారు ఫోన్ లైన్లో. ఎంపీ రావు, నిన్న kesineninani పెట్టిన పోస్ట్లో అధినేతకు సంబంధించి కానీ టీడీపీకి సంబంధించి కానీ ఎటువంటి వ్యతిరేక వ్యాఖ్య లేదు, నిరసన గళము లేదు. కానీ కొన్ని గంటలు గడిచేసరికి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎలా చూడాలి దీన్ని?
అంటే నిన్న సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడినప్పుడు కూడా చంద్రబాబును ఎలాంటి కామెంట్స్ చేయలేదు. అయితే నిన్న మధ్యాహ్నం నేను చంద్రబాబుకు వెన్నుపోటు పడవలేదు, ఎలాంటి వెన్నుపోటు పడవలేదు, వెన్నుపోటు పొడుచుంటే కనుక ఇంకా మంచి పొజిషన్ లో ఉండేవాడిని అని ఒక కామెంట్ చేశారు తప్ప ఇంకా చంద్రబాబుకు సంబంధించి ఎలాంటి కామెంట్స్ చేయలేదు. అయితే పార్టీ వేడతారా లేదా అనే దాని మీద నిన్న పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఈ రోజు తెల్లవారుజామున ఆయన మరోసారి ఫేస్బుక్ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ద్వారా తాను త్వరలోనే పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. త్వరలోనే ఢిల్లీకి వెళ్లి లోక్సభ స్పీకర్ను కలిసి లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను, ఆ మరుక్షణమే టీడీకి టీడీపీకి రాజీనామా చేస్తాను అని చెప్పి kesineninani స్పష్టత ఇచ్చారు. నిన్నంతా జరిగినటువంటి పరిణామాల తర్వాత నిన్న ఆయన ఆయన అనుచరులు ముఖ్య నేతలతోటి సుదీర్ఘంగా సమావేశమయ్యారు. ఏం చేయాలి అనే దాని మీద ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దీంతో వెంటనే ఈ రోజు తెల్లవారుజామున ఆయన ఈ పోస్ట్ పెట్టారు. త్వరలోనే టీడీపీని వీడుతున్నట్టుగా కూడా ప్రకటించారు. అయితే టీడీపీని వీడి ఏ పార్టీలోకి చేరతారనే దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. నిన్న దీనికి సంబంధించి కూడా ఆయన పరోక్షంగా కొన్ని సంకేతాలు ఇచ్చారు. ఒక ఫ్లైట్ కాకపోతే ఢిల్లీ వెళ్ళాలంటే ఇంకొక ఫ్లైట్ ఎక్కాల్సి ఉంటుంది కాబట్టి ఏ ఫ్లైట్ అయితే ఖాళీ ఉంటుందో ఆ ఫ్లైట్ లో వెళ్తాను, అంటే ఏ పార్టీ అవకాశం ఇస్తే ఆ పార్టీకి వెళ్తాను, ఏ పార్టీలోనూ ఛాన్స్ లేకపోతే కనుక ప్రైవేట్ జెట్ లో వెళ్తాను, అంటే ఇండిపెండెంట్ గా పోయినా సరే పోటీ చేస్తానని చెప్పి కొన్ని సంకేతాలు ఇచ్చారు. అంతేకాకుండా నిన్న సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ కూడా వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తున్నాననే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చేశారు. వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తున్నాను, మూడోసారి లోక్సభలో అడుగు పెడతాను, ఇండిపెండెంట్ గా గెలిచైనా సరే నేను గెలుస్తాను, పోటీ చేసైనా సరే గెలుస్తానని చెప్పి గతంలోనే ప్రకటించాను అని చెప్పి కామెంట్ చేశారు. కాబట్టి మరి ఆయన ఏ పార్టీలోకి వెళ్తారు, ఒకవేళ వేరే పార్టీలో అవకాశం లేకపోతే ఇండిపెండెంట్ గా అయినా గెలుస్తానని అంటున్నారు కాబట్టి మరి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఆయన టీడీపీని వీడుతున్నట్లుగా ఆయన అధికారికంగా ప్రకటించారు. రేపు చంద్రబాబు తిరువూరులో పర్యటిస్తున్నారు. చంద్రబాబు పర్యటన కూడా తిరువూరు సభకు కూడా ఆయన వెళ్ళను అని చెప్పి నిన్ననే స్పష్టత ఇచ్చేశారు. కాబట్టి మరి ఆయన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది, రాజీనామా చేసిన తర్వాత మరి ఏదైనా పార్టీతో సంప్రదింపులు జరుపుతారు? ఎందుకంటే నిన్న ఈ విషయం మీద కూడా క్లారిటీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా నాకు అనేక పార్టీల నుంచి ఆఫర్లు వచ్చాయి, అయితే నేను చంద్రబాబునే వెంట పెట్టుకుని ఉన్నాను, చంద్రబాబుతోనే ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన వెంటే ఉన్నాను, నేను చాలా ఇబ్బందులు పడ్డాను, అయినా కానీ ఆయన్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు అని ఒక స్పష్టత కూడా ఇచ్చారు. నేను ఆఫర్లు వచ్చినా కూడా ఎక్కడికి వెళ్ళలేదు అన్నారు. మరి ఏ పార్టీల నుంచి ఆఫర్లు వచ్చినాయి, మళ్ళీ ఆ పార్టీతో సంప్రదింపులు జరుపుతారా, ఆయా పార్టీల్లోకి వెళ్ళే అవకాశం ఏదైనా ఉంటుందా, లేదంటే ఇండిపెండెంట్ గానే పోటీ చేస్తారా అనే దాని మీద ఒక త్వరలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముందుగా అయితే ఆయన MP పదవికి రాజీనామా చేస్తానని చెప్పారు.
Right,
ఎంపీ పదవికి రాజీనామా చేసిన వెంటనే పార్టీని వీడతానని కూడా ఒక స్పష్టత ఇచ్చినటువంటి పరిస్థితి.
okay, right.